Welcome to B9 News. Jogulamba Gadwal జిల్లా రాజోలి మండలం తూర్పు గార్లపాడు గ్రామంలో అర్ధరాత్రి మాజీ ఎమ్మెల్యే అనుచరులు అక్రమ ఇసుక దందా జోరుగా కొనసాగుతోంది. అయితే అటుగా వెళుతున్న గార్లపాడు గ్రామానికి చెందిన రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి వారిని అడ్డుకొని స్థానిక ఎస్ఐకి ఫోన్ చేసి సమాచారం అందించగా, అసలు ఈ సమయంలో ఇక్కడ నీకేం పని, నువ్వెవరు, ఇసుక దందా వారిని అడ్డుకోవడానికి నువ్వు చెబితే నేను వినాలా అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడని, అక్రమ ఇసుక దందా చేసే వారి టిప్పర్లను, జేసీబీలను నేను అడ్డుకున్న సమయంలో ఎస్ఐ అక్రమ ఇసుక దందా చేసే వారికే సపోర్ట్ చేస్తూ మాట్లాడారని, వారి ఇసుక దందాలకు అడ్డం వస్తున్నానని, రాత్రి నన్ను ఇసుక దందా చేసేవారు ఏమైనా చేసి ఉంటే దానికి పూర్తి బాధ్యత ఎస్ఐదేనని, నా గ్రామంలో వేరే ఊరికి చెందిన వాళ్ళు వచ్చి అక్రమ ఇసుక నిల్వలను తీసుకుని వెళ్తూ ఉంటే స్థానిక ప్రజానాయకుడిగా అడ్డుకుంటే ఎస్ఐ ఈ విధంగా నన్నే బెదిరించడం ఎంతవరకు కరెక్ట్ అని రాజశేఖర రెడ్డి ప్రశ్నించారు. అక్రమ ఇసుక దందాలు చేసే వారికి ఎస్ఐ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని, వీరి వెనుక కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఉండడం వల్లే అతని చెప్పు చేతల్లో ఎస్ఐ ఉన్నట్లుగా తెలియజేశారు. గద్వాల జిల్లా ఎస్పీ ఇప్పటికైనా స్పందించి రాజోలి ఎస్ఐ మీద విచారణ జరిపి అక్రమ ఇసుక దందాను కట్టడి చేయాలని కోరారు. ప్రజల సొమ్మును జీతంగా తీసుకుని ఒక పోలీసు ఉద్యోగి అయి ఉండి అక్రమ దందాలకు సపోర్ట్ చేయడం పద్ధతి కాదని ఇప్పటికైనా ఎస్ఐ పద్ధతి మార్చుకోవాలన్నారు.
Hi viewers, welcome to B9 News. ఈరోజు మనం జోగులాంబ గద్వాల జిల్లాలోని రాజోలి మండలం తూర్పు గార్లపాడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనం రావడానికి గల ప్రధాన కారణం ఏమంటే, గత కొంతకాలంగా మనం అక్రమ ఇసుక దందా మీద అయితే మండల కేంద్రం కానివచ్చు, అదేవిధంగా రాజోలి, అలంపూర్ కొన్ని ప్రదేశాల్లో జరుగుతున్న అక్రమ ఇసుక దందాలపై స్పెషల్ ఫోకస్ అయితే ఉంచడం జరిగింది. ఇందులో భాగంగా రాజోలి మండలంలో కొంతమంది కాంగ్రెస్ నాయకుల ముసుగులో ఒక 4 టిప్పర్లను అయితే ఏర్పాటు చేసుకొని దాని ద్వారా అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసుకొని అక్రమ ఇసుక రవాణాకైతే వాళ్ళు కొంతమంది అధికారులు సపోర్ట్ తీసుకొని అయితే అక్రమ ఇసుక దందా ద్వారా లక్షల రూపాయలు అయితే సంపాదిస్తున్నటువంటి విషయం మండల కేంద్రంలో అందరికీ తెలిసిందే. మరి వారు అక్రమ ఇసుక దందాలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారా అనేది అయితే మనం తర్వాత చర్చించుకుందాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఆ 4 టిప్పర్లలో ఒక అక్రమ ఇసుక టిప్పర్ని అయితే ఇసుకతో సహా కొంతమంది పోలీసులు అరెస్ట్ చేసి ఇటిక్యాల పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఇక్కడి నుంచి ఇసుక రవాణా అక్కడికి జరుగుతుంది అనడానికి అదే ప్రత్యక్ష సాక్ష్యం. అదేవిధంగా నిన్న రాత్రి కొంతమంది అక్రమ ఇసుక రవాణా చేసేవారు తూర్పు గార్లపాడు గ్రామ శివారులో ఉన్నటువంటి ఒక చోట అక్రమ నిల్వను ఏర్పాటు చేసుకుని ఆ ఇసుక నిల్వలను తీసుకువెళ్తుంటే ఇక్కడ స్థానిక నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆ అక్రమ ఇసుకను తీసుకువెళ్లే వారిని అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. అందులో భాగంగా ఆయనకు వారికి మధ్య కొంత వాగ్వాదం జరిగింది. అదేవిధంగా పోలీసు వారికి సమాచారం ఇచ్చినా కూడా వారు స్పందించలేదని అయితే మనకు తెలిసింది. మరి పోలీసు వారు అండతో జరుగుతుంది కాబట్టి వాళ్ళు స్పందించడం లేదా? పోలీసులు అన్న తర్వాత వాళ్ళకు జీతాలు ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, సామాన్య ప్రజలు. సామాన్య ప్రజలకు పోలీసులు జీతగాళ్ళు కాబట్టి మరి పోలీసులు స్పందించాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది. ఒకవేళ అక్రమ ఇసుకను అడ్డుకునే ప్రయత్నంలో ఈయనకు ఏమైనా జరిగి ఉంటే పోలీసులు ఫోన్లు ఎత్తకుండా కాలయాపన చేస్తే మరి దానికి బాధ్యత ఎవరిది అనే విషయాలమైతే చర్చించుకుందాం. ముందుగా నేను రాత్రి ఏం జరిగింది అనే విషయాన్ని అయితే అడిగి తెలుసుకుందాం. రాజశేఖర రెడ్డి గారు, నిన్న మీరు బయటకు వెళ్ళేటప్పుడు అక్రమ ఇసుక టిప్పర్లను అయితే అడ్డుకున్నారని మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. అసలు ఏం జరిగింది నిన్న?
నేను రాజోల నుంచి వస్తప్పుడు ఆడ టిప్పర్లు, జేసీబీలు రెండు టిప్పర్లు కనపడినాయి. నేను ఆపి అడిగినాను, ఏం ఈడ దందా చేస్తున్నారు, ఏం కథ అని రాజోలు ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చిన. సమాచారం ఇస్తే నీకేం సంబంధము, నీకేం నువ్వెవరు ఫోన్ చేయనీకి అని పెట్టేసినాడు. మళ్ళీ చేస్తే స్పందించలే ఎస్ఐ గారు. తర్వాత 100కు ఫోన్ చేసిన, ఏ పోలీసులు ఏ హోంగార్డ్ కానిస్టేబుల్ ఎవరు రాలే ఆ దగ్గరికి.
ఈ ఇసుక దందా వాళ్ళు కూడా మీ ఎస్ఐకి ఫోన్ చేసినప్పుడు ఆయన స్పందించకుంటే కొంచెం గొడవ చేసే ప్రయత్నం కూడా చేశారని తెలిసింది.
చేసినారు. నేను కూడా గట్టిగా మాట్లాడి లాస్ట్కి ఈ పోలీసు వాళ్ళు ఎవరు రాకుంటే వాళ్ళు బండ్లలో తీసుకొని పోయినారు రెండు టిప్పర్లు జేసీబీ. నా కాడ ఫోటోలు కూడా ఉండే రాత్రి తీసినట్టు.
ఒకవేళ మీకు ఏమైనా జరిగుంటే వాళ్ళ వల్ల మరి దానికి బాధ్యత ఎవరనేది మీరు పోలీస్ వాళ్ళని అడిగినారా?
వాళ్ళు ఫోన్ ఎత్తే కదా పోలీసు వాళ్ళు అడగనికి మనం.
అంటే ఎస్ఐ ఇదే విధంగా చాలా సందర్భాల్లో చేస్తున్నాడు, అసలు సామాన్య ప్రజలకు అందుబాటులోనే ఉండడు, కేవలం కాంగ్రెస్ నాయకులకు ఒకటే ఉంటాడనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి స్థానిక ప్రజాప్రతినిధిగా మీకున్న సమాచారం ఏంటి?
మాకున్న సమాచారం డిపార్ట్మెంటు పోలీసు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు తప్ప సామాన్య ప్రజలకు ఏమి ఉపయోగపడతట్లేరు వీళ్ళు.
మరి ఇట్లాంటి విషయాలను మీరు ఎప్పుడైనా ఎస్పీ గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లే ప్రయత్నం చేశారా?
తీసుకోలేము ఇప్పుడు వరకు. ఇంకా ఆల్రెడీ వీళ్ళు ఇట్నే చేసి ఎస్పీ వరకు పోవాల్సిందే, హైదరాబాద్కి ఎంత దూరమైనా పోవాల్సిందే.
ఓకే, ఇది చూశారు కదండి స్థానిక రాజశేఖర రెడ్డి తెలిపినటువంటి వివరాలు. పోలీసు వారు ఈ విధంగా ఫోన్లు ఎత్తకుండా నువ్వు ఎవరివి సమాచారం ఇవ్వడానికి అనేది ప్రజలనైతే ఈ ప్రశ్న ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి పోలీసు వారా అక్కడికి వచ్చి స్పందించరు. పోలీస్ స్టేషన్కి చుట్టుపక్కల అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసి గతంలో కూడా మనం చూసాం, అక్రమ ఇసుక నిల్వలు 500 మీటర్ల దూరంలో పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఏర్పాటు చేస్తే వాటిని రెవెన్యూ వాళ్ళు సీజ్ చేస్తే ఇదే తూర్పు గార్లపాడు గ్రామానికి చెందినటువంటి మన ఇసుక వాహనం అనే ట్రాక్టర్లు వాటిని అక్కడి నుంచి రెవెన్యూ అదేవిధంగా మైనింగ్ శాఖ అధికారుల అనుమతితో తీసుకువెళ్ళడం జరిగింది. పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల అక్రమ ఇసుక నిల్వలను ఏర్పాటు చేస్తేనే చూసి చూడనట్లు వ్యవహరించే ఈ పోలీసులు మరి ఇక్కడ అడ్డుకునే వ్యక్తులను రక్షణ కల్పించాల్సింది పోయి నువ్వెవరు ఫోన్ చేయడానికి అంటారు. వాళ్ళు అడ్డుకోలేరు, అడ్డుకునే వారికి కూడా వీళ్ళు సపోర్ట్ చేయకుండా ఉంటారా? ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? అంటే కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తే అది చేస్తారా? ఇటువంటి పాలన, ఇటువంటి ప్రభుత్వంలో పోలీసులు వారికి ఒత్తాసు పలకడం ఏమిటని ప్రజలైతే ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి జిల్లా ఎస్పీ గారు ఏ విధంగా స్పందిస్తారు? స్పందించి దీని మీద విచారణ జరిపి నిజంగానే రాజోలి ఎస్ఐ అక్రమ ఇసుక రవాణా చేసే వారికి సపోర్ట్ చేస్తున్నారా అనే విషయాలను కూడా త్వరలో మీ ముందుకు తీసుకొని వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ B9 news.